అస్సలాము అలైకుం, welcome to Anjum channel. ఈరోజు మనము ఆకలి రాజ్యం. ఈ ఆకలి రాజ్యంలో డబ్బును ఎలా సంపాదించాలి, ఎలా పొదుపు చేయాలి అన్నది ఈ స్టోరీ మీనింగ్. చూద్దాము రండి. కీర్తన తన ఆశయం, తను చక్కగా చదువుకొని చక్కగా లైఫ్లో స్థిరపడాలని ఎలా ప్రయత్నిస్తుందో చూడండి. తన ఆశ కల్లి, తన గోలు కల్లి ఎలా రీచ్ అవ్వాలా అనే ఆలోచన చూస్తున్నారు కదా. కాలేజీకి వెళ్ళొచ్చాను, మమ్మీ స్నాక్స్ ఇచ్చింది, తిని చక్కగా చదువుకోవాలి. నేను అనుకున్న గోల్ని రీచ్ అవ్వాలి, చాలా కష్టపడి చదవాలి. ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి, ఎలా అయినా నేను ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలి. చక్కగా కాలేజీ లైఫ్ అలా జరిగిపోతూ ఉంది. ఇంతలో ప్రవీణ్ అనే వ్యక్తి తన లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు. ప్రేమ, నిన్నే ప్రేమిస్తున్నానంటూ డిస్టర్బ్ చేస్తున్నాడు. నేనేం చేయాలి అన్నది తనకే పాలుపోవటం లేదు. కీర్తన వాళ్ళ మేడం. చూడండి, మనము చదువుకోవటానికి వచ్చాము. మనము చదువుకున్న తర్వాత ఎంతగానో ఎదిగిపోతాము. అప్పుడు దాకా మీ లైఫ్లో ఎవరొచ్చినా మీరు డిసప్పాయింట్ కావద్దు. ఈ వయసులో ప్రేమ అవి ఇవి చాలా డిస్టర్బ్ చేస్తాయి. వెనక్కి తిరిగి చూడొద్దు. మీ మనసులో ఏం చదువుకోవాలని ఉంది, మీరు ఏం కావాలని ఉన్నది అన్నదే ఆలోచించండి. మీ మెదడులో అదే కదులుతూ ఉండాలి. ఎవరి కళ్ళ నుంచి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఒక్కసారి డిసప్పాయింట్ అయ్యారా మీ లైఫ్ అంతా వెనక్కి వెళ్ళినట్టే. ఆలోచించుకోండి. మీకు ఇలా పిక్నిక్కి తీసుకొచ్చి ఇలా చెబుతున్నానని నేను. అలా ఏం లేదు మేడం, వివరించండి. మీరు వివరిస్తుంటే మాకు ఒక అవగాహన అనేది ఏర్పడిద్ది. మీరు చెప్పండి మేం. అదే చూడండి, ఇప్పుడు ప్రపంచం మన అరచేతిలో ఉంది. ఆ అరచేతిలోకి రావాలంటే ఎడ్యుకేషన్. ఎంత పెద్దవాడి ముందైనా మనం వెళ్ళి మాట్లాడగలిగే శక్తి మనకు వచ్చిద్దంటే ఒక చదువు గురించే వచ్చిద్ది. అది మనం మాట్లాడగలిగే కెపాసిటీ కలిగి ఉండాలి, అవును కదా? అలా మీరు మీ చదువును మీరు ముందు అడిగేయండి. అదే నేను మీకు చెప్పేది. ఏమిటి, నేను ఏకాగ్రత కోల్పోతున్నానేమిటి? మేడం ఏం చెప్పారు? అయినా నాకు ప్రేమ ప్రేమ అని తను ఎంటబడుతున్నాడు. ఈ ప్రేమలో నుంచి నేను ఎలా బయటికి రావాలనో అర్థం కావటం లేదు. ఏంటి నాకు ఇలా డిస్టర్బ్ అవుతున్నాను? చూడండి, మా అమ్మా నాన్నలు నన్ను చదువుకోమని పంపించారు. మీరా నన్ను ఇలా చేసి కూర్చోబెట్టారు. నేనేం చేయాలి? నీకేం భయం లేదు, నేనున్నాను కదా. నీకే నా ప్రేమ కన్నా గొప్పగా కనిపిస్తున్నారా అమ్మా నాన్నలు? అలా ఏం కాదండి, మమ్మీ డాడీ నన్ను చాలా ప్రేమగా పెంచారు. అవునా? ఏవండి, ఈరోజు టిఫిన్ చేయటానికి కూడా సరుకులు ఏం లేవు. లేవండి, లేసి ఏమన్నా తీసుకురండి. ఏంటిది, బయటికి వెళ్ళరు, తాగటం పండుకోవటం, అలా అయితే ఎలా అయింది? పసిబిడ్డ ఉన్నాడండి మాకు. నాకు తెలుసు, నువ్వు నాకేమీ నీతులు చెప్పనక్కర్లేదు. ఆ పాపు ఏంటి, నా గోల్ ఏంటి, నేను ఇలా అయ్యానేంటి? ఏం ప్రేమ? కొంతకాలం ప్రేమలో అలా మధురంగా ఉంటుంది, ఆ తర్వాత లైఫ్ ఏంటో చీకటి అనిపిస్తుంది. నాకేం అర్థం కావటం లేదు. That is కీర్తి అనిపించుకోవాలనుకున్నాను, ఇలా ఉండాలనుకున్నాను నేను, కానీ ఇలా అయిపోయానేంటి? లేదు, నా గోలు నా బిడ్డ మీదనైనా నేను తీర్చుకోవాలి. నేను నా మెదడుకి పదును పెట్టాలి. ఏమండి చూడండి, నా లైఫ్ ఇలా అవుతుందని నేను ఎప్పుడు ఊహించుకోలేదు. నాకు ఇలా నచ్చటం లేదు. నాకు చేతనైనంత వరకు ఓ చిన్నపాటి ఉద్యోగం చూసుకుంటాను. నా బిడ్డని నేను సరిదిద్దుకుంటాను. ఓయబ్బో, ఏం ఉద్యోగం చేస్తావరో? ఏదో నాకు చేతనైంది చేస్తానండి. నీ ఇష్టం. చూడు నాన్న, నువ్వు చక్కగా చదువుకోవాలి. నువ్వు చదువుకొని 10 మందికి ఉపాధి కల్పించాలి. అలా అవ్వాలని నా ఆశ. అందుకే నేను ఒక టీచర్లా వెళ్ళి చిన్నపాటి జాబ్ చేసుకుంటూ నీకు చక్కగా చదివిస్తున్నాను. అవునమ్మా, నాకు అందరూ అరే గోపి, మీ మమ్మీ టీచర్ చేస్తున్నారు కదా, మీకేం చెబుతున్నారంటారు. మీరేంటమ్మా నా ఫోటోలకి ఇలా అలంకరణ చేసి పెట్టారేంటి? నువ్వు అలా అవ్వాలని నా కోరిక నాన్న. చిన్నప్పుడు నీకు ఇలాంటి డ్రెస్లేసి ఫొటోస్ తీయించేదాన్ని. చూడు నాన్న గోపి, ఇలా వర్షం పడుతుంది, మనమిద్దరం ఒక గొడుగు కిందనే నడుస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది కదరా, ఇదొక ఎంజాయ్మెంటు. అవును మమ్మీ, చాలా ఎంజాయ్మెంట్గానే ఉంది. చూడు మమ్మీ, ఈయన జవహర్లాల్ నెహ్రూ కదా? అవును బాబు, మన కోసం ఎంతో కష్టపడ్డారు. చూసారా, ఈరోజు కూడా వాళ్ళ విగ్రహాలను అలా ఇచ్చేస్తున్నారు. అది వాళ్ళ గొప్పతనం. అలా ఎదగాలి నాన్న మనం కూడా. చూడు. అరే మమ్మీ, నా ఫోటో కూడా ఇలా ధరించావు చూడు, అలా పెడితే ఎలా మమ్మీ? నాకు ఇష్టం నాన్న. చూడు బాపూజీ ఏమంటున్నారు, బాపూజీ బాటలో నడవాలి నువ్వు. నాకు నిద్ర పట్టడం లేదు, ఏమన్నా స్టోరీ చెప్పరా? స్టోరీ వింటావా నాన్న? చెప్తాను నేను. అనగనగా ఒక ఊరిలో ఒక ముసలి వ్యక్తి అన్నీ భుజాన్న మూటలు ధరించుకొని మాసిన బట్టలు వేసుకొని వచ్చాడు. వచ్చి, ఏమండి ఏమండి, నేను ఆ ఊరికి వెళ్ళాలి, ఆ ఊరు దాటాలంటే కొంచెం వాగు అడ్డం ఉంది, కాస్త నన్ను వాగు దాటించండి అని హెల్ప్ కోరుతున్నారు. ఎవ్వరూ ముందుకు రావటం లేదు. కానీ వాళ్ళల్లో ఒక వ్యక్తి బయటకు వచ్చి, నేను చేస్తాను తాత అన్నాడు. నానా నువ్వు చేస్తావా? నాయి జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, ఇవన్నీ బంగారము వజ్రాలుతో నిండి ఉన్న మూటలు అని చెప్పేసి ఆ తాత అన్నాడు. అదేం పర్వాలేదు తాత, రాండి అని చెప్పేసి తీసుకెళ్లారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ వాగు దాటారు. దాటిన మరికొద్ది దూరం వెళ్ళిన తర్వాత, బాబు నేను నడవలేకపోతున్నాను, చూడు నన్ను కూడా కాస్త చేపట్టుకొని తీసుకెళ్ళు అని చెప్పేసి మరొక నీటి ఇది దాటవలసి వచ్చింది. దాటుతున్నారు. బాబు చూడు, ఇవన్నీ వజ్రాలు, నేను నడవలేకపోతున్నాను కదా, నువ్వు గట్టిగా పట్టుకొని కాస్త ముందుకు తీసుకెళ్ళు నానా అని హెల్పింగ్ కోరారు. అలానే తాత అన్నారు. ఏంటి ఏంటి తాత నా కళ్ళి మీరు అలా చూస్తున్నారు? ఏంటి ఏంటి తాత మీరు నా కళ్ళి అలా చూస్తున్నారు? ఏం లేదు నాన్న, వాటిల్లో ఉన్నవన్నీ బంగారము వజ్రాలతో నిండి ఉన్న మూటలు, అవి తీసుకొని నువ్వు వెళ్తే ఎలా అని చూస్తున్నాను. నాకు మా అమ్మ నాన్నలు నిజాయితీగా బ్రతకటం నేర్పారు, మీరు అలా మాట్లాడవద్దు, మీకు హెల్ప్ చేయటాని కోసమే వచ్చాను నేను అని గట్టిగా వాదించాడు అతను. వాదించి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తన మైండ్లోకి మరొక థాట్ వచ్చింది. ఎంతటి పేదరికం అనుభవిస్తున్నాం మనము, ఎందుకు ఇవి తీసుకెళ్తే ఈ ముసలివాడు నన్ను పరిగెత్తుకొని వచ్చి నన్ను పట్టుకోను లేడు, ఇవి తీసుకెళ్ళి మేము హ్యాపీగా బ్రతకగలము అన్న మైండ్లోకి తను అలా తెచ్చుకొని ముసలివాడిని నెట్టేసి తను పరిగెత్తుకుంటా ఒక అడవిలోకి చేరాడు. ఆ అడవిలోకి చేరి ఏమున్నాయో చూద్దాం అన్న ఆశ కలిగింది. ఆ మూటలు ఇప్పి చూస్తే ఆ మూటల్లో ఏమున్నాయో తెలుసా నాన్న? ఏమున్నాయి మమ్మీ? దురాశ దుఃఖానికి చేటు నాన్న. అవన్నీ మట్టి గడ్డలు, బూడిద, ఇసుక ఉన్నాయి. దానిలో ఒక లెటర్ ఉంది. ఏముంది మమ్మీ లెటర్లో ఏముంది? ఆ లెటర్లో, నాయన నేను ఈ ఊరికి రాజుని, నాకు సంతానం లేరు, కాబట్టి ఈ రాజ్యాన్ని అప్పగించాలంటే మంచి వ్యక్తిగతమైన వ్యక్తి కావాలి, అంటే మంచి మనసున్న మనిషి కావాలి, తనకు మంచి మెదడున్న మనిషి కావాలి అన్న ఆలోచనతో నేను ఇలా పరీక్ష పెట్టాను నాన్న. ఆ పరీక్షలో నువ్వు నెగ్గలేదు. ఆ పరీక్షలో నువ్వు నెగ్గితే ఈ రాజ్యానికి రాజు అయ్యేవాడివి అని చెప్పేసి ఆ లెటర్లో ఉంది. ఏమిరా నా కర్మ అని ఎంతో దుఃఖించాడు. ఎంత నిజాయితీగా బ్రతికి 10 నిమిషాల్లో నా నిజాయితీని నేను ఇలా ఇచ్చేసుకున్నానా అని ఫీల్ అయ్యాడు. చూసావా నాన్న, ఒక్క 10 నిమిషాల ఆలోచనకి మనిషి లైఫ్నే మార్చేస్తుంది. అవును మమ్మీ, అలా చేయటం తప్పు కదా. అదే నాన్న నీకు వివరిస్తుంది. నేను చదువుకుంటూనే అమ్మ కోరిక తీరాలి, నా గోల్కి నేను రీచ్ అవ్వాలంటే ఏదన్నా పార్ట్ టైం జాబ్ చేయాలి. ఏం చేయాలి ఆలోచిద్దాం. మమ్మీ ఏం చెబుతారో ఇందాం. ఏంటి మమ్మీ ఈరోజు ఇంత లేటు? ఏం లేదు నాన్న, పిల్లలకి పిక్నిక్ తీసుకెళ్ళమన్నారు. పిల్లలకి అలా పార్కు తీసుకెళ్ళి చూయించి వాళ్ళని తీసుకొచ్చి దిగబెట్టాం స్కూల్ దగ్గర. మా ఫ్రెండు ఒకరు గోల్డ్ షాప్కి వెళ్ళి నేను చైన్ కొనుక్కుంటాను, అక్షయ తృతీయ వస్తుంది కదా అన్నారు. అందుకు కొంచెం తనకు తోడుగా వెళ్ళాను, లేట్ అయింది. ఏంటి నాన్న, ఏంటి అలా తలకాయ పట్టుకున్నావు? ఏం లేదు మమ్మీ, ఏదన్నా చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేయాలని కోరిక. నీ ఇష్టం నాన్న. అదే ఇప్పుడు నాకు థాట్ వచ్చింది మమ్మీ, నేను గోల్డ్ వర్కర్ని మాట్లాడి గోల్డ్ తయారు చేయటం ఎలానో నేర్చుకుంటాను. ఓకేనా మమ్మీ? ఓకే నాన్న, నీ ఇష్టమే నా ఇష్టం. సార్ నమస్తే సార్. నమస్తే అయ్యా, ఎవరు? అదే సార్, నిన్న స్కూల్ టీచర్స్ కీర్తి వాళ్ళు వచ్చారు కదా. కీర్తి మా మమ్మీనే సార్. అవునా, ఆహా, ఏంటి బాబు? ఏం లేదు సార్, కాస్త ఈ వర్క్ చేసే పని నేర్చుకుందామని కోరికగా ఉంది. పార్ట్ టైం జాబ్లా చేయాలని ఉంది ఆశగా. ఒక్క అవకాశం ఇవ్వండి సార్. కొత్తోడివి కదా నాన్న, ఎలా ఇస్తాము? గోల్డ్ని సంబంధించిన ఇది కదా. అలా ఏం లేదు సార్, నమ్మకంగా చేస్తాను sir, please sir, please sir. సరే సరే చూద్దాం, రేపు నువ్వు కాలేజీ వదిలిపెట్టిన తర్వాత ఇటు వచ్చేయి, డైరెక్ట్గా వచ్చే టైం సరిపోదు మళ్ళా. అలానే సార్, చాలా thanks sir. చూడండి, అక్షయ తృతీయ కాబట్టి చాలా అర్జెంటుగా ఉన్నాయి వస్తువులు, తొందరగా చేసి ఇవ్వమని ఒత్తిడి పెడుతున్నారు కస్టమర్స్. అలానే ఈరోజు ఈ వస్తువు మీరు చేయండి, ఈ వస్తువు మీరు చేయండి అని మీకు అప్పగిస్తున్నాను. రేపు ఉదయానికల్లా నాకు తెచ్చి ఇవ్వాలి. మీరు నైట్ నిద్రపోతారో లేదు నా పేరు నిలబెడతారో నాకైతే తెలీదు. ఓ బాబు గోపి, ఇలారా నాన్న, ఇవి తీసుకెళ్ళి నువ్వు చెవి దుద్దులు ఎలా చేస్తారో చూసి చేసుకురా, చూద్దాం నీ పనితనం ఎలా ఉంటుందో. అలానే సార్, thanks sir.
Okay okay. ఏంటి గోపి వీడియో కాల్ చేశాడు? ఓ చెవిదుద్దులు భలే చేసావు కదా నానా, ఫస్ట్ టైం ఇంత బాగా వచ్చింది ఏంట్రా? ఏంట్రా నీ టాలెంటు, చాలా బాగున్నాయి. రారా, నీకు చేసిన కూలి ఇచ్చి పంపిస్తాను రా నాన్న, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి రా. వేరే జత కూడా ఉంది, అర్జెంటుకు చెయ్యాలి, చేసి పెడతావా? చేస్తాను సార్, రా మరి అర్జెంటుగా వచ్చేయి. ఏం నాన్నా, ఏం చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు? మమ్మీ మమ్మీ, ఈరోజు నేను సార్ గారిని అడిగి, అదే నిన్న మీరు గోల్డ్ షాప్కి వెళ్ళారు కదా, ఆ షాపులో నేను వర్క్ చేస్తానని అడిగాను. అవునా బాబు, ఇచ్చారా? ఇచ్చారు మమ్మీ. చెవిదిద్దులు చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు సారు. మరేమో మరొక జత కూడా చేయమని ఇచ్చారు. కాస్త వేడివేడి కాఫీ పెట్టివు మమ్మీ, తాగుతూ చేస్తాను. అలానే నాన్న, ఇప్పుడే తెస్తాను. ఇది పుస్తకం రేపు పిల్లలకి లెసన్ చెప్పాలి, దానికై నేను ప్రిపేర్ అవుతున్నాను. అది తర్వాత చూస్తానులే, నీకు కాఫీ తెస్తాను. గోపి చదువు చదువుతూనే ఇలాంటి వర్క్ చేస్తున్నాడు. ఒక చిన్నపాటి ఫంక్షన్లో ఒక పెద్ద ఆవిడ, రాధా రాధా, ఆ చెవిదిద్దులు ఎంత అందంగా ఉన్నవే, ఎక్కడ చేయించావు? ఎక్కడేంటి ఆంటీ? ఫలానా షాపులో చేయించాను. చూసారా ఎంత అందంగా వచ్చినాయో. ఈ ఎవరో కాదు, మన ఇంటి పక్కన అబ్బాయి ఉన్నారే, ఆ అబ్బాయే చేస్తున్నాడు. మా రేఖకు కూడా చాలా అందంగా ఉంటాయేమో అనిపిస్తుంది. రేపు చూసి మాట్లాడతాను. అదే అలేఖ్య వాళ్ళ బాబు కదా, చదువుతున్నాడు కదా వాడు, ఈ పనులు కూడా చేస్తున్నాడా? చాలా అందంగా వచ్చింది. మమ్మీ సారీ మమ్మీ, అడగొచ్చో లేదో నాకైతే తెలీదు, కానీ తప్పనిసరిగా అడగాల్సి వస్తుంది. మమ్మీ, మీ మెడలో ఉన్న చైను నాకు ఇస్తే కొంతకాలం తర్వాత మీకు మళ్ళీ చేయించిస్తాను. ఎందుకంటే నా బిజినెస్ని నేను ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఇదే మంచి అవకాశం మమ్మీ, ప్లీజ్ మమ్మీ. దానికి ఇంత బతిమాలాల్సి అవసరం లేదు నాన్న, తీసుకెళ్ళు, నీ మీద నా నమ్మకం ఉందిరా. ఏంటి ఏంటి నమ్మకం ఉంది? తల్లి కొడుకులు బో చెప్పుకుంటున్నారే, ఇవ్వటానికి లేదు. మీదేం కాదండి, ఇది మా మమ్మీ ఇచ్చిన చైన్, ఇది నా ఇష్టం. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది. నా బిడ్డ ఎదగాలి, నా బిడ్డ ప్రయోజకుడు కావాలి, అదే నా కల. నేను ఇస్తాను, తీసుకెళ్ళు నాన్న. ఆంటీ గారు, ఆంటీ గారు నమస్తే అండి. ఎవరు బాబు? ఒరే గోపి, నువ్వంట్రా, నీ విషయం చెప్పుకుంటున్నాము. చాలా చక్కగా చేసావు నాన్న.
ఆంటీ గారు, నాకు ఒక్క ఆర్డర్ ఇవ్వండి. నా మజూరీ వద్దు, మజూరీ లేకుండా మీకు ఫ్రీగా చేసిస్తాను. ఒక్క ఆర్డర్ ఇవ్వండి మేడం, ప్లీజ్. అదేంటి నాన్న అలా అంటావు? నేను ఆ మోడల్ చూసి చాలా బాగుండి చేద్దాం అనుకుంటున్నాను. అది ఒక కంఠహారం. ఈ రెండు చేసుకురా నాన్న. ఇవిగో అడ్వాన్స్గా కొద్దిగా డబ్బులు ఇస్తున్నాను, తీసుకువెళ్ళు. Thanks madam. ఏమిటే నా మాట అంటే లెక్క లేకుండా పోయింది. నేను వాడికి ఇవ్వద్దన్నానా? ఏమైందండి? ఇస్తే ఏమైంది చెప్పండి. ఏం చేస్తాడు వాడు? వాడి బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాడు. వాడు చదువుకుంటూనే కష్టపడి గోల్డ్ వర్కర్ నేర్చుకున్నాడు. దానివల్ల తనకు వచ్చిన ఇంకాన్ని పక్కన పెట్టి దాస్తున్నాడు. ఎందుకో తెలుసా? వాడు తన లైఫ్లో స్థిరపడాలి, వాడు ఎదగాలి, వాడి ఎదుగుదల నేను చూడాలి నా ఆశ. తను ఆ గోల్ని రీచ్ అవ్వటానికి తపన పడుతున్నాడు. ఇస్తే ఏమైంది? ఏమైంది అని అడుగుతున్నాను. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది. మీరు నాకు ఇచ్చిందేం కాదు, నా పుట్టింటి నుంచి తెచ్చుకున్నది. మీరు అడిగే అధికారం లేదు, మీరేమనుకోవద్దు. మమ్మీ మమ్మీ, నా బర్త్డేకి ఇంత మంచి వస్తువులు కొన్నావా? ఎంత ఎంత బాగున్నాయో తెలుసా? చెవిదిద్దులు చాలా బాగున్నాయి మమ్మీ. అవునమ్మా, తను వర్క్ ఛార్జెస్ కూడా వేసుకోకుండా చేసుకొచ్చాడు. అందుకు నేను తనకు ఆర్డర్ ఇచ్చాను. చాలా బాగున్నాయమ్మా, నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూశాను. నీకైతే చాలా అందంగా ఉంటాయి అనిపించిందిరా. ఓ అమ్మమ్మ, నాకు బ్యాంగిల్స్ తెప్పించావా? చాలా బాగున్నాయి, thanks అమ్మమ్మ. గోపి, చూస్తున్నావా నా ఇంట్లో నా పిల్లలు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో. మరి మ్యారేజీ ఫంక్షన్, మ్యారేజీ ఒకటి ఉంది నాన్న, దాని ఆర్డర్స్ కూడా నీకు ఇస్తాను, చేసుకురా. ఒకసారి అంకుల్తో మాట్లాడి నీకు పిలువ పంపిస్తాను, ఓకేనా? అలానే మేడం. గోపి చూడు, నువ్వు చేసుకొచ్చిన చెవిదిద్దులు చాలా అందంగా వచ్చినాయి అని చెప్పేసి నీకు ఈ మ్యారేజీ ఆర్డర్స్ నీకే ఇస్తున్నావు. చాలా నీటుగా చక్కగా చేసుకురా నాన్న, టయానికి నాకు అందించాలి, ఓకేనా? చాలా thanks మేం, టయానికి నేను అందిస్తాను మేం. మీ బాబు కూడా బ్రాస్లెట్ కావాలంటే చేసుకొస్తాను మేం. చూడు, ఏదన్నా మంచి మోడల్ ఉంటే చేసుకురా, ఓకేనా? అలానే మేం వస్తాను. మ్యారేజ్ జ్యువెలరీ ఎంత చక్కగా నీటుగా చేసుకొచ్చారో చూడండి. అలా చేస్తూ చేస్తూ అంచెలంచెలుగా ఇంప్రూవ్ అయ్యి బ్రాంచెస్ పెట్టి ఆ బిజినెస్ని చాలా ఎదిగిపోయాడు. చూడండి, ఒక టీచర్ కొడుకు. ఏమిరా, ఇంత చిన్న వయసులోనే ఇంత ఎదిగావు కదా, మీ మమ్మీకి సన్మానం చేయాలా, నీకు చేయాలా చెప్పు? నిన్ను చూస్తే నాకు ఆశ్చర్యమేస్తుందిరా. ఇంత చిన్న వయసులో ఇన్ని బ్రాంచెస్ ఓపెన్ చేసి నువ్వు ఇంత ఎదిగిపోతావని అనుకోలేదు. ఏమంటున్నావు? డబ్బులు మనకు ఊరికే రావంటున్నావు కదా? అవును. ఒక టీచర్ ఆకలి రాజ్యాన్ని జయించింది కదా, తన బిడ్డ వల్ల తను సంతోషాన్ని పట్టలేకపోతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. Thank for watching. Allah Hafeez. ఇలాంటి స్టోరీలతో మళ్ళీ కలుద్దాం.